సుడిగాలి సుధీర్ పెంపుడు కుక్క ఆస్కార్ మరణించడంతో ఎమోషనల్ అయింది రష్మి గౌతమ్. సోషల్ మీడియా ద్వారా తన బాధను వ్యక్తం చేసింది. గతంలో ఆస్కార్తో తను గడిపిన మధుర క్షణాలని సోషల్ మీడియా ద్వారా మరి షేర్ చేసుకుంది. మెమరీస్ అంటూ మరి నిన్ను మిస్ అవుతున్నానని, ఓం శాంతి అంటూ మరి ఎంతో చక్కగా ఆస్కార్ తనని ఎంతగా ముద్దు చేస్తుందో ఆ వీడియోలో అయితే పెట్టారు. ఆ వీడియో పెట్టిన చాలామంది అయితే మరి కుక్కని అలా ముద్దు పెట్టుకోవడం వల్ల వైరస్ వ్యాపిస్తుందని, అది మంచి పద్ధతి కాదని కొందరు చెప్తే, మరి నిజంగా అవి కూడా ఒక జీవాలే. మనుషులు ఎలాగో అవి కూడా ఒక జీవాలు కాబట్టి వాటికి వ్యాక్సినేషన్స్ అన్నీ ఉంటాయి, కానీ మనుషులు వేటిని పాటించరు అంటూ రష్మి గౌతమ్ వాళ్ళపై విరుచుకుపడుతోంది. అంతేకాకుండా రష్మి గౌతమ్కి ఆస్కార్కి అంత అనుబంధం ఏర్పడడానికి కారణం సుధీర్ ఫ్యామిలీయే. కాబట్టి సుధీర్ అంటే తనతో ఉన్నటువంటి అనుబంధమే ఆస్కార్ తనని అంతగా ఇష్టపడుతోంది. సో వేరే వాళ్ళు పెంచుకునేటువంటి పెంపుడు కుక్క తనని అంతగా ముద్దు పెట్టేలాగా మరి బలవంతం చేస్తూ తన చుట్టూ తిరుగుతోందంటే కుటుంబ సభ్యులతో తను ఎంత అంతర అనుబంధాలు పెంచుకుందో అర్థం చేసుకోవచ్చు. సాధారణంగానే మూగజీవాలంటే ఎంతో ప్రేమించేటువంటి రష్మి గౌతమ్ ఆస్కార్తో కూడా తనకి ఎంతో మంచి బాండింగ్ ఉంది. సుధీర్తో ఎలాగైతే మంచి ఫ్రెండ్షిప్ ఉందో సుధీర్ మరదలు రమ్యతో కూడా అంతే అనుబంధం ఉంది. ఈ గోవద్ కోకే మనకి తాజాగా ఆస్కార్ మరణించడంతో ఆ బాధను వ్యక్తం చేస్తుంది. అంతేకాదు, ఆస్కార్ మరణానికి ముందు రష్మి తన సొంతంగా పెంచుకునే చుట్కీ మరణించిన సంగతి తెలిసిందే. చుట్కీ అయితే ఏకంగా స్ట్రీట్ డాగ్, దాన్ని తీసుకుని వచ్చి సొంత మరి కుటుంబ సభ్యుల్లాగానే చూసుకుంది. ఇటీవల చుట్కీ కూడా మరణించింది. దీంతో రష్మి గౌతమ్కి ఇది మరో బాధగా మిగిలింది. సో త్వరగా మీకు మనశ్శాంతి కలగాలని, మరి ఆ బాధ నుంచి కోలుకోవాలని రష్మి గౌతమ్, సుధీర్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.